ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా Beracah Church తరపు నుండి ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిదినము అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ కార్యక్రమం ద్వారా ఆత్మీయంగా మేలు పొందాలని మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవునికి అలాగే పరలోకంలో ఒక గొప్ప సంతోషకరమైనటువంటి వార్త ఒకటి ఉంది. అది ఏమిటి అనంటే, ఎవరైనా మారు మనసు పొందితే పరలోకంలో గొప్ప విందు జరుగుతూ ఉంది. మన యేసయ్య ఉపమాన రీతిగా తాను ఈ లోకంలో వాక్య ప్రసంగాలు చేసినప్పుడు ఎన్నో ఉపమాన రీతిగా దేవుని వాక్యం ద్వారా ఈ విషయాన్ని మనకు తెలియజేశాడు. బైబిల్లో లూకా సువార్త 15వ అధ్యాయంలో కనుక మనం చూసినట్లయితే, మొదటిగా ఎవరైనా 100 గొర్రెలు అనగా 100 గొర్రెలు ఉన్నటువంటి గొర్రెల కాపరి దగ్గర ఒక గొర్రె మాత్రం కనపడకుండా పోతే అతను దాన్ని ఈ 99 గొర్రెలను వదిలిపెట్టి ఆ ఒక్క గొర్రె కోసం వెతికి ఎక్కడున్నా కానీ దాన్ని తీసుకొచ్చి పట్టుకొని అది దొరికినప్పుడు చాలా సంతోషంగా తన వారందరితో చెప్తాడు. అలాగే ఒక స్త్రీ తన వెండి నాణేలు 10 వెండి నాణేల్లో ఒక నాణెం పోగొట్టుకున్నప్పుడు ఆ నాణెం దొరికినప్పుడు ఎంతో సంతోషంతో తన వారితో చెప్తా ఉంది. అలాగే తప్పిపోయిన కుమారుడు, ఒక తండ్రి దగ్గర ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్న కుమారుడు తన ఆస్తిని తీసుకొని వెళ్ళి దూరదేశానికి వెళ్ళిపోయి అంతా పాడు చేసుకొని తిరిగి తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు తండ్రి ఆ తప్పిపోయిన కుమారుడు, నా కుమారుడు చనిపోయి తిరిగి బ్రతికి వచ్చాడు అని చెప్పి తన వారందరితో కలిపి గొప్ప విందు చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే మన దేవుడు మనల్ని రక్షించాడు. ఎవరైతే ఈ లోకంలో పాపంలో కొట్టుకొని పోతా ఉన్నారో వారందరి కోసం సిలువలో ఆయన రక్తం కార్చాడు. ఒకవేళ మనం గనక మారు మనసు పొంది ఈ వాక్యాన్ని విని దేవుని మాటను, దేవుని ఆజ్ఞను గైకొని యేసుక్రీస్తుని మన సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే మన దేవుడు ఎంత సంతోషపడతాడో ఈ వాక్యం ద్వారా మీతో తెలియచేస్తున్నాను. చూడండి, 15వ అధ్యాయం 15వ అధ్యాయం 7వ వచనం, అటువలే మారు మనసు పొందు అక్కరలేని 99 నీతిమంతుల విషయమగు కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. చూడండి, మారు మనసు లేని 99 నీతిమంతుల కంటే మారు మనసు పొందే ఒక్క పాపి విషయమై పరలోకమందు గొప్ప సంతోషం. మనం అనుకుంటాం మనం పాపం చేస్తున్నాం, మనం దేవుని వాక్యాన్ని వినటానికి కానీ ప్రార్థన మందిరంలో కూర్చోటానికి కానీ అర్హులం కాదు, దేవుని సన్నిధిలో పాల్గొనటానికి మారు మనసు పొందటానికి అర్హులం కాదు అని మనం అనుకుంటున్నామా? అలా కాదండి. మన దేవుడు పాపి విషయమై ఎక్కువ సంతోషపడతా ఉన్నాడు. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని వైపు తిరిగినప్పుడు దేవుడు గొప్ప సంతోషంతో పరలోకముతో తన దేవదూతలతో ఎంతో సంతోషంగా ఉంటాడు, గొప్ప విందు చేస్తాడు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించాడు. ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టే ఈ లోకంలో పాపుల కోసం ఆయన నరుని రూపంలోకి వచ్చాడు. మనం చేసినటువంటి పాపాల కోసం ఆయన శిక్ష పొందాడు. దాన్ని మనం నమ్మినట్లయితే ఆయన కుమారులకుటు దేవుడు మనకు గొప్ప అధికారం ఇస్తా ఉన్నాడు. అంతేకాదు, మారు మనసు పొందిన నీవు దేవుని సన్నిధిలో, దేవుని ప్రార్థనా మందిరంలో, దేవుని కార్యకలాపాల్లో నీవు బహు విస్తారంగా వాడబడుతున్న నీవు ఒకవేళ గనక దేవునికి దూరంగా రహస్యంగా నీవు జీవిస్తున్నట్లయితే, నీవు తిరిగి దేవుని సన్నిధికి వస్తే, తిరిగి దేవుని మాట విని దేవునికి ఇష్టం లేని దాన్ని నీ హృదయంలో నుంచి తీసేస్తే దేవుడు గొప్ప సంతోషిస్తాడు. ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు మారు మనసు పొందకపోతే మారు మనసు పొందాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఒకవేళ మారు మనసు పొందిన వ్యక్తివయ్యండి కొన్నిసార్లు దేవునికి దూరంగా జీవిస్తున్నటువంటి వ్యక్తివైతే దేవుడు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. నీవు తిరిగి వస్తే, తప్పిపోయిన కుమారుడు ఎలా తిరిగి వచ్చాడో, అప్పుడు తండ్రి ఎంత సంతోషించాడో, మన దేవుడు మన గురించి సంతోషించాలని ఆశపడుతూ ఉన్నాడు. నీకోసం తన చేతిని చాపి ఎదురు చూస్తూ ఉన్నాడు. కాబట్టి మన దేవుని వైపు మనం తిరుగుదాం. అట్టి గొప్ప కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. జీవం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకే వందనాలు. నిజమే ప్రభువా, నాయన, మా జీవితాలు వైపు నీవు చూస్తూ ఉన్నావు.
దేవా నాయన, ఒకనికి 100 గొర్రెలు ఉండి ఒక గొర్రె కనపడకపోతే తను ఈ 99 గొర్రెలను వదిలేసి ప్రభా ఒక్క గొర్రె కోసం ప్రయాసపడి అది దొరికేంత వరకు వెతుకుతాడు కదా ప్రభా. నాయన, అలాగే నా కోసం ప్రభా, మా కోసం నాయన నశించిన దాన్ని వెదకి రక్షించుటకు నీవు ఈ లోకంలోకి వచ్చిన్నావు ప్రభా. ప్రభా నాయన, నీ సంతోషాన్ని ప్రభా మాకు తెలియజేశావు ప్రభా. నీకు నచ్చిన విధంగా ప్రభా మా జీవితాన్ని మార్చుకొని నీ వైపు తిరగటానికి సహాయం చేయండి. ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో ప్రభా, నీవే మారు మనసు దయచేయండి, నీ బిడ్డలకు రక్షణ దయచేయండి. ఎవరైతే మారు మనసు పొంది ప్రభా నాయన కొన్నిసార్లు దేవనాయన దూరంగా జీవిస్తున్నటువంటి వారికి ప్రభా నీవు క్షమించి నీ తట్టు తిరగటానికి సహాయం చేయండి నాయన. ఈ దినము ప్రభా ప్రతి ఒక్కరితో ఈ దినమంతా మీ సన్నిధి దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క తోడు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న మీరు ప్రార్థన చేయండి. అంతేకాదు, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ క్రింద చూపించిన నంబర్కు కూడా మీ ప్రార్థన అవసరాలు తెలియచేయండి. అందరికీ ధన్యవాదాలు. Thank you. Have a good day.